హాయ్ ఫ్రెండ్స్, ఈ నాసు నాసు పువ్వులు అంటారు. చూడండి, ఇదివరకు ఎక్కడ చూసినా కనిపించేవి, ఇప్పుడు కనిపించడం లేదు. చూసారా, ఇందులో ఆరెంజ్ పింక్ వేసాను, కానీ రెడ్ వైట్ వస్తున్నాయి. మరి అవి ఏమైపోయాయో తెలియడం లేదు. చూడండి ఫ్రెండ్స్, మంచి థిక్ కలర్లో ఉంది, రెడ్ కలర్ వైట్. చూసారా? ఈ మొక్కలు బాగా పూసిన చెట్టు. ఈ పువ్వులు ఎవరికి ఇష్టమో వాళ్ళు ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.